దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. సార విచారులైన యతి సద్గురువర్యులకెల్ల సాధనాధారము మూల పద్మమని దానిని గేహము చేసి కొన్న గాంధారుని సిద్ధి బుద్ధి విభు నన్ కృతి చెప్పెడి వేళ బ్రోవ భాషారతి ఆశ్రయించద ప్రసాద కవిత్వము నాకు నబ్బగల్. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శృతి అంటే వేదము. వేదమును పుస్తకముల ద్వారా కాకుండా విని మస్తకంలో పెట్టుకునేవారు పూర్వకాలంలో. శృతము కనుక దానికి శృతి అని పేరు వచ్చింది. చెవుల ద్వారా గురువు చెప్పగానే విని కంఠస్థం చేసి శాశ్వతంగా గుర్తుపెట్టుకునేది మాత్రమే శృతి అన్నమాట. అందుకని వేదమునకు శృతి అని పేరు. ఈ శృతుల నుంచి వచ్చి ప్రజల యొక్క సందేహాలు తీర్చేటటువంటివి స్మృతులు, ఉపనిషత్తులని వేదాంతములని వీటికి పేర్లు. ఇవి కూడా శృతుల యొక్క స్థానాన్ని అలంకరించినవి. ఇక ఈ శృతులు స్మృతుల యొక్క సారాంశమును మహాత్ముల చరిత్ర ద్వారా మనకు అందించారు. వాటిని పురాణములు అంటారు. పురాణములలో కూడా కొన్ని భగవంతుని వైభవాలు ఎక్కువ ప్రకటిస్తే కొన్ని మాత్రం యథాతథంగా ఉన్నదున్నట్టుగా రాయబడినవి. వాటికి ఇతిహాసములు అని పేరు. ఇతి హ ఆస, ఇది ఇట్లే ఉన్నది, ఇందులో మా కల్పితము లేదు అని చెప్పబడిందాన్ని ఇతిహాసం అంటారు. రామాయణం, భారతం ఇవి ఇతిహాసాలు. వేదములు ఇవాళ ఉన్నట్టుగా నాలుగు కాదు, ఒకప్పుడు అనంతములు. అనంతావై వేదాహ అంటే వేదములు ఇన్ని అని చెప్పడానికి వీలు కానివి. అసలు ఆ మంత్రములను ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడ ఆపాలో కూడా తెలిసేది కాదు సామాన్యులకి. అదొక మహాసముద్రం. మన అదృష్టవశాత్తు వేదవ్యాసుల వారు ఈ వేదాలని నాలుగుగా విభజించి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని పేర్లు పెట్టి పైలుడు అనే శిష్యుడికి ఋగ్వేదం ఇచ్చాడు, వైశంపాయనుడికి యజుర్వేదం ఇచ్చాడు, జైమిని మహర్షికి సామవేదం ఇచ్చాడు, సుమంతుడు అనే శిష్యుడికి అథర్వణ వేదం ఇచ్చాడు.
ఇక తర్వాత ఈ ఉపనిషత్తులు కూడా ఇవి ఎక్కువగా అనంతంగానే ఉండేవి. వీటిని ప్రజలకు అందించాలంటే వీటికి సంబంధించినటువంటి పురాణ పురుషుల యొక్క చరిత్ర ఇవ్వాలని మత్స్య మార్కండేయ భవిష్య భాగవత బ్రహ్మ బ్రహ్మాండ బ్రహ్మ వైవర్త వరాహ వామన వాయు విష్ణు అగ్ని నారద పద్మ లింగ గరుడ కూర్మస్కాంద పురాణములనే పేరుతో 18 పురాణములు, మళ్ళీ 18 ఉపపురాణములు కూడా వ్యాసుడు మనకు అందించాడు. వాల్మీకి మహర్షి అందించినటువంటి రామాయణం అనే ఇతిహాసం, వేదవ్యాసుడే అందించిన భారతం అనే ఇతిహాసం, ఇవన్నీ ఒకే వ్యక్తిలో ఉన్నాయట. అందుకే ఆయన్ని జగద్గురు అన్నారు. ఆయనే శంకరాచార్యులు వారు. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం. ఈ శృతులకు స్మృతులకు పురాణాలకి ఇతిహాసాలకి వీటికన్నీ ఆయన నిలయం. ఆలయం అంటే ఆయనలో ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఆయనే వాటికి ఇల్లు. ఆయనలో ఇవెప్పుడూ ఉన్నాయి. ఏదన్నా అడిగితే ఒక్క పూట గడువిప్పిస్తే ఇంటికి వెళ్ళి పుస్తకం తిరిగేసి చెబుతాననకుండా ఆ క్షణమే సందేహం తీర్చేవాడు, ఆన్ the spot సందేహం తీర్చగలిగేవాడు మాత్రమే ఆలయుడు అని పిలువబడతాడు. అటువంటి వాడు ఆయన. ఇవన్నీ ఉన్నవాడి దగ్గర కరుణ ఉండదు. ఆయన దగ్గర కరుణ కూడా ఉందండి. దయకి కరుణకి చాలా తేడా ఉందని ఎన్నోసార్లు పురాణాల్లో చెప్పాను, అయినా ఇంకోసారి చెప్పుకుందాం. తెలుసున్నవాడి మీద చూపించే జాలిని దయ అంటారు. మనకి ముక్కు మొగం కూడా తెలియని వాడి మీద చూపించే జాలిని కరుణ అంటారు. ఒక ఆయన మనకు చుట్టం, ఏదో సోదరుడి వరసో బావగారి వరసో ఇంకో భార్య వైపు బంధువో లేకపోతే భర్త వైపు బంధువు అయినప్పుడు ఆ వ్యక్తి రోడ్డు మీద హఠాత్తుగా దెబ్బతిని పడిపోతే వీడు మనవాడు, మన బంధువు, ఒక స్నేహితుడు అని అతని మీద జాలి చూపించి అతనికి సేవ చేస్తే ఈ జాలిని దయ అంటారు. అంటే కేవలం తెలుసున్న వాళ్ళ మీద మాత్రమే జాలి చూపిస్తే అది దయ. కానీ కరుణ అలా కాదు. ఓ వ్యక్తి రోడ్డు మీద పడిపోయాడు, వాడు ఎవడో తెలియదు, వాడు ముక్కు తెలియదు, మొగం తెలియదు, వాడు ఎవడో తెలియకపోయినా అయ్యో ఎవరో ఒక ఆయన నేల మీద పడిపోయాడు, ఒరిగిపోయాడని జాలిపడి అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళి వైద్యం చేయించి అతనికి అయ్యే ఖర్చంతా పెట్టి మళ్ళీ ఇంట్లో చేర్చి అతనికి కొంతకాలం పాటు సేవ చేసాం అనుకుందాం. అతనితో మనకే పరిచయం లేదుగా, అయినా జాలి చూపించాంగా. ఇలా తెలియని వ్యక్తి మీద చూపించే జాలిని కరుణ అంటారు. అందుకే రాముడు దయాసముద్రుడు, కరుణాసముద్రుడు అని కూడా సుందరకాండలో చెప్పారు. కరుణాలయుడు అంటే ఎవరు ఎవరు తనకి సంబంధం లేకపోయినా, ఎవరితో పరిచయం లేకపోయినా ఈ లోకమంతా బాగుండాలి, లోకాహ సమస్తాహ సుఖినః భవంతు అని భావించి జాలి చూపిస్తూ తప్పు చేస్తే నెత్తి మీద ఒక మొట్టికాయ మొడితే అతన్ని మాత్రమే కరుణాలయుడు అంటారు. మళ్ళీ ఇందులో తప్పు చేసిన వాడి మీద జాలి చూపించకూడదండి, వాడిని నరికి అవతల పారేయాలట. అటువంటి జాలిని మాత్రమే కరుణ అంటారు. అటువంటి కరుణాస్వరూపుడు ఆయన.
ఆయనే భగవత్పాదుడు శంకరుడు, లోకశంకరుడట ఆయన. శం అంటే సుఖము, శాంతి. శం కరోతి ఇతి శంకరః. నిత్యము శాంతిని సుఖమును కలిగిస్తాడు. ఎవరికి? అందరికీ. అందుకని శంకరుడు అన్నారు. లోకములు అందరికీ సుఖశాంతులు ఇస్తాడు గనక ఆయన లోకశంకరుడు అన్నారు. ఆయన గురించి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఇంత మహావైభవంగా జరుగుతూ ఉంటే ఈ వేసవికాలాన్ని మరిచిపోయి ఈ వేసవికాలంలో కూడా చల్లదనం ఉందని భావించి వీరు ఈ పందిట్లో సేద తీరుతున్నారంటే మీరు కూడా బహుశా లోకశంకరులు అయ్యి ఉంటారు. ఈ రోజుల్లో ఉత్తర రోజుల్లో ఏ కార్తీక మాసంలోనే జరిగితే రావడం వేరు, వైశాఖ మాసంలో అందులో ఈ ప్రాంతంలో వచ్చి కాసేపు కూర్చోవడం అంటే అది చాలా కష్టం. బహుశా మీరు శరీరాన్ని దానం చేశాడు, బలిచక్రవర్తి మొత్తం సమస్తం దానం చేశాడు. మీరు మీ కాలమును భగవంతుని కోసం దానం చేస్తున్నారు. ఇది గొప్ప దానం. కలియుగంలో కాలదానం చేయట్లేదు ఎవరైనా. కావాలంటే గూగుల్ పే చేస్తామంటే ఒక 1000 రూపాయలు, లేదా ఆన్లైన్లో కావాలంటే పీఠానికి ఒక 10,000 వేస్తాం. గంట కూర్చోవడం మాత్రం మంటండి, మా వల్ల కాదండి, అది పెద్ద తంట అండి అంటున్న కాలంలో మీరు వచ్చి కూర్చుంటున్నారంటే ఇది నిజంగా బంగారం లాంటి సమయమే, అసలైన బంగారం ఇదన్నమాట. చాలా సంతోషం. దాకా జగద్గురువులు విధుశేఖర భారతీ తీర్థ మహాస్వామి వారు చాలా మంచి సందేశం ప్రారంభంలోనే ఏమన్నారు, ఈశ్వర హృద్దేశే అర్జున తిష్టతి అనే సందేశంతో ప్రారంభించారు. ఈశ్వరుడు ఎక్కడున్నాడు అని వెతకక్కర్లా, నీ హృదయంలో ఉన్నాడు. హృదయం మధ్యలో ఒక గుహ ఉన్నది, దానికి దహరాకాశము అని పేరు. ఆ మధ్యలోనే ఉన్నాడు. కాబట్టి భగవంతుడి కోసం ఎక్కడ వెతకాలి? నీలోనే ఉన్నాడు. నీలో ఉన్న భగవంతుడిని పట్టుకోవాలంటే ఏం చేయాలి? అదే శంకరాచార్యులు వారు చెప్పారు.